నాయుడు గారు సిగ్గు శరం లేకోకుండా ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకారం చేయగానే అక్టోబర్ 2న 1.34 లక్షల గ్రామ వార్డు సచివాలయాల్లో పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చాం. 58,000 మంది ఆర్టీసీ ఉద్యోగులు అలో లక్షణాన్ని వాళ్ళ లాసుల్లో వచ్చి బాధపడుతుంటే వాళ్ళందరినీ రెగ్యులేట్ చేసి గవర్నమెంట్లో కలుపుకున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన ఇవాళ సాగుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏమిటంటే అధికారంలోకి వచ్చిన తర్వాత బాదుడే బాదుడు, పీకుడే పీకుడు, బాదటం, ఛార్జీలు పెంచి బాదటం, ఉన్న ఉద్యోగాలను పీకేయటం, సంపద సృష్టి అంటే చెప్ప తీసుకొని అడుక్కునే కార్యక్రమం చేయటం తప్ప సంపద సృష్టించేటటువంటి కార్యక్రమమే చేయనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం చేస్తుంది. దీన్ని ప్రజలు గమనించాలి. సరైన సమయంలో దానికి మీరు సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను.